శ్రీ గురుభ్యో నమః. క్రిందటి ఎపిసోడ్లో అంబికా అనుగ్రహం అని చెప్పుకున్నాం. ఇప్పుడు హవిర్యజ్ఞములు, సోమయజ్ఞములు. గర్భగతుడైన జీవుని ఉద్దేశించి చేసే సంస్కారాలు మూడు. వివరాలు తెలిసిన తర్వాత చేసే సంస్కారాలు కొన్ని కొన్ని ఉపనయనం, వివాహం ఇత్యాదులు. అవి తల్లిదండ్రులు చేసేవి. అటుపై పంచమహాయజ్ఞాలు. వానికి ఆధారం స్నానం, సంధ్యా ఉదయం కాకముందే సంధ్యావందనం చేయాలి. ప్రతి వారిని ఒక ప్ర పాత్ర ప్రత్యేకంగా ఉంచుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా దాన్నే వాడుకుంటూ ఉండాలి. మరొక అందుకు వాళ్ళ పాత్రలను ఉపయోగించరాదు. అన్నిటికీ మూలం శౌచం, శుచిత్వం. శౌచరహితమైన ఏ కర్మ ఫలించదు. కర్మ చరణాద్యాంగాలకు అశుద్ధి ఏర్పడినప్పుడు, కరచరణ అద్యాంగాలకు అశుద్ధి ఏర్పడినప్పుడు కొన్ని మార్ కొన్ని మార్లు నీరు పుక్కలించి శుద్ధి చేయాలని ధర్మశాస్త్రం నిర్దేశిస్తున్నది. గొడుగు, చెప్పులు ప్రత్యేకంగా ఉంచుకున్నట్లే పాత్రను ప్రత్యేకంగా ఉంచుకోవాలి. నోరు నోటితో నోటితో పుక్కిలిస్తే ఎన్నో గుణాలు ఉన్నాయి. అన్నం తిన్న తర్వాత పండ్లు తోముకునేటప్పుడు కూడా అది చాలా ముఖ్యం. స్నానం పూర్తి చేసిన పెద్ద శివపూజ పది నిమిషాల్లో చేసుకోవచ్చు. మంత్రాలు లఘువుగా ఉంచుకొని షోడశోపచారాల్లో పేరుకు చేయవచ్చు చేయవచ్చును. అందరూ పంచాక్షరి మంత్ర ఉపదేశం పొంది ఉండాలి. ఆపోహిష్ట మంత్రంతో అభిషేకం చేసి అర్చన లక్ష అక్ష అర్చన అక్షతలతో సరిపెట్టుకోవచ్చు. నైవేద్యానికి ద్రాక్ష చాలు. శివపూజ లేకుండా అన్నం తినడం ఒక విశేషం కాదు. ఈ విధంగా చేస్తూ వస్తే అవసాన కాలంలో శివరక్షణ మనకు ఉండకపోదు. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముషీయమామృతాత్. శ్రీరుద్రం. త్రియాయుషం జగమద జమదగ్నేః కశ్యపస్య త్రియాయుషం అగస్త్యస్య త్రియాయుషం యుద్ధేవానాం త్రియాయుషం తన్మే అస్తు త్రియాయుషం. తైత్తిరీయ సంహిత. విభూతి ధారణకును భస్మోద్దా భస్మదోళనకును భస్మో దోళ దోళనకును మంత్రాలున్నవి. దోళనకు మంత్రపూర్వక స్నానం శాస్త్రీయమవుతుంది. భోజనం కూడా మంత్రపూర్వకంగా చేస్తున్నాం. సంసార బంధాలన్నీ భస్మైపోవాలనే మనం మనం భస్మం అలదుకుంటున్నాం. భస్మం గ్రహించేటప్పుడు అగ్నిరీతి భస్మ, వాయురీతి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ, వ్యోమేతి భస్మ, సర్వం హవాయుధం భస్మ వాంగ్మన ఇత్యేదాని చక్షుగుంసి కరణాని భస్మాని అని పఠించాలని జాబాలోపనిషత్తులో ఉన్నది. మంత్రం చిన్నదే, దాన్ని చెప్పుకుని విభూతి ధరి విభూతి ధరిస్తే ఉపయోగం ఉంటుంది. లేకపోతే భస్మాధారణ ఫలం దేహం కొరకే. వీలైనంత వరకు ఈ వాడుకలను మనం అలవర్చుకుంటే మరొక తరమునకైనా ఇవి ఉంటాయి. లేకపోతే వాడుకలోంచి మాయమైపోతు మాయమవుతాయి. మన బుద్ధికి తోచినవే మంచి చెడ్డలని తీర్మానించడం కంటే శాస్త్రమే ప్రమాణం అని ఉండడం మంచిది. ఆ నమ్మిక పూర్వకాలంలో అందరికీ ఉండేది. వేదములన్నా ధర్మశాస్త్రాలన్నా అందరికీ నమ్మికే. ఆదానం, అగ్నిహోత్రం, ధర్మ దర్శన పూర్ణమాసం వీనిలో పశువు లేదు. సోమ సంస్కారాలకు మాత్రం పశువు అవసరం అని అవి సంస్కారాలకు చేరినవి. ఆత్మగుణములు ఎనిమిది. ఇవి దయ, క్షమ, అనసూయ, శౌచం, పిడివాదం చేయకుండా ఉండడం, అలోభం, దురాశ లేకుండా, దీనిలో చేర్చి నలభై ఎనిమిది సంస్కారాలను ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నవి. ఈ విధంగా ఎన్నో విషయాలు దీనికి సంబంధించినవి కూడా తెలియజేశారు. ఆలయ పూజలు మనం మానవులై పుట్టినందుకు గాను విధిగా మన చేతనైనంత వరకు సందర్భానుసారంగా ఇతరులకు సహాయం చేయడానికి పూనుకోవాలి. బీదవారు శ్రమదానం చేయవచ్చు, శ్రీమంతులు ద్రవ్య సహాయం చేయవచ్చు. పెట్లు ప్రతి ఒక్కరు ఏదో ఒక విధంగా తమకు లభించే సదవకాశాన్ని సామాజిక సాంఖ్య కోసం, సౌఖ్యం కోసం, సామాజిక సౌఖ్యం కోసం వినియోగించుకోవాలి. ఆలయాల్లో ప్రతిష్ఠించిన అర్చామూర్తులకు చేసే నివేదన, కానుక, కైంకర్యం ఆ విశ్ ఆ విశ్వరచయితకు మనం తెలిపే కృతజ్ఞతాభావమే. మానవుడు ఒక్క తృణకణం, ఒక్క దర్శ దర్భపోచ సృష్టించగలడా? అందుచే మనం తినే అన్నం, కట్టుకునే వస్త్రం ఆ సర్వేశ్వరుడికి అర్పించి ఆయన ప్రసాదంగా గ్రహించాలి. అట్లా అర్పించలేకపోతే మనం కృతజ్ఞం కామా? అందుచేత ఈశ్వరునికి మనం అర్పించే వస్తువులు చాలా శ్రేష్టమైనవిగా ఉండాలి. అందరూ వారి వారి ఇళ్లలో ఈశ్వరుడు పూజించడం, అన్నవస్త్రాలు నివేదించడం అనేది కాని పని. అందుకొరకే ఆలయాలు ఏర్పడినవి. చాలామందికి మనం దేవాలయాలకు ప్రతిరోజు వెళ్ళాలనా అక్కర్లేదా అన్నది ఒక సందేహం. ఆలయాలకు వెళ్ళడం ప్రతి ఒక్కరు తప్పనిసరిగా తలుచుకోవాలి. పూర్వకాలంలో గుడి గంటలు ఉంటే కానీ ఇంట్లో భోజించి కూర్చునేవారు కాదు. ఈశ్వరునికి నివేదన సరిగా నడుస్తుందా అని మనం జాగ్రత్తగా గమనించాలి. మనం ఆలయాలకు వెళ్ళకపోతే అక్కడ అన్నీ ఎట్లా సక్రమంగా నడుస్తుంది? పూజ నైవేద్యాలు సరిగా జరుగుతుందో తెలిస్తే ఆలయానికి వెళ్ళడం వెళ్ళడం అవసరం లేదు. మనం ఆలయాలకు వెళుతూ ఉంటే కనీసం మన కోసమైనా ఆలయాన్ని శుద్ధంగా ఉంచుతారు. దీపారాధన, నివేదన శుద్ధంగా చేస్తూ ఉంటారు. దీని కొరకే మనం ఆలయాలకు వెళుతూ ఉండాలి. మనం ఉన్న చోట్ల ఉన్న ఆలయాల్లో పూజాదికాలు జరుగుతున్నవా అని గమనించడం మన ధర్మం. గోపురం దర్శనం చేస్తే చాలు, సూక్ష్మధర్మాలన్నింటినీ మనం మర్చిపోయాం అని ఈశ్వరునికి మాసిపోయిన గుడ్డ కట్టరాదు, శుద్ధ వస్త్రాన్ని అర్పించాలి. ఆయన వస్త్రం శుద్ధంగా ఉంటే మన హృదయం శుద్ధంగా స్ఫటిక స్ఫటిక సంకాశంగా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో అందరినీ మించి మాసిపోయిన వస్త్రాలు ధరించేవారు ఎవరా చూస్తే స్వామి కనబడుతూ ఉన్నాడు. ఆయన వలువలు చూడరానివిగా ఉన్నాయి. అందుచే శుద్ధ వస్త్రాలు స్వామికి కట్టబెడితే ఈ మాత్రం ధర్మం మనం చేయగలిగితే అది ఎంతో విశేషం. ఈ ధర్మం సూక్ష్మం. మనం సూక్ష్మం వదిలిపెట్టి స్థూలాన్ని పట్టుకునే దానికే విశేష శ్రమ పడుతూ ఉన్నాం. పైన ప్రస్తావించిన విషయాలు జగద్గురు బోధలు మూడో భాగం బోధాక వ్రాసిన దాంట్లోనివే. ఈ మూడో భాగం చివరిలో మహాలింగం గురించి ప్రస్తావన ఉంది. దానిలో స్ఫటికలింగాన్ని సన్యాసులు ఎందుకు పూజిస్తారు, ఇంట్లో పంచాయతీ పూజ చేయాలన్న దాని గురించిన విషయాలు చెప్పడం జరిగింది. దీనిని ఒక పుస్తకంగా పార్ట్గా తయారు చేయాలన్న సంకల్పంతో ఇక్కడికి ఇక్కడికి ఒక విరామాన్ని ఇస్తున్నాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణార్పణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. వైదిక ధర్మ జగద్గురు బోధల పార్ట్ టూ అంటే వైదిక ధర్మాల్లో రెండోది జగద్గురు బోధ నాలుగో భాగం ప్రారంభం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. విశాఖ ఎంవిబిఎన్ శర్మ రెండు నాలుగు పంతొమ్మిది వందల అరవై ఐదులో రాసిన కొన్ని విషయాలు. నాలుగేళ్ల క్రితం ఈ అనువాదాలు ప్రారంభించాను. అవి ప్ర ఆంధ్రప్రభలో వెలువడినవి. శ్రీయుతులు నీలంరాజు వెంకటశేషయ్య గారు ఒక ఉత్తరంలో ఈ ఉపన్యాసాలను లక్షలాది జనం చదివి ఆనందించారు. వారి వారి సంస్కారం కొద్దీ కొద్దిగానో గొప్పగానో ప్రజానీకం పైన ఈ ఉపన్యాసాలు పనిచేసినవి. నేను చేసిన కొన్ని మంచి పనుల్లో ఈ వ్యాసాలను ప్రచురించడం ప్రచురించడం ఒకటి అని భావిస్తున్నాను రాసినారు. స్వామివారి జీవిత చరిత్రను వ్రాసిన సాంబమూర్తి గారు సాంబమూర్తి శాస్త్రి గారు కూడా ఈ ఉపన్యాసాలు ఆంధ్రదేశంలో తాత్విక చింతన కలిగించడంలో ఎంతో సహాయపడిందని, ఇంతకు ఇంతకు క్రితం ఆంధ్రదేశంలో స్వామివారిని ఒక్క శిష్టులు పండితులు మాత్రమే ఎరిగి ఉంటే ప్రస్తుతం ఆంధ్రప్రభ మూలకంగా స్వామివారిని గురించి ఆబాలు గోపాలు తెలుసుకోవడానికి అవకాశం ఏర్పడమైనదని చాలామంది స్వామివారిని ఆంధ్రప్రభ ఆదివారం స్వాముల వారు అని కూడా వ్యవహరించడం జరిగిందని చెప్పారు. ఒక్క మారు నాతో స్వామివారే సెలవిచ్చారు. ఒకరు ఆంధ్రదేశం నుంచి ఏకాఏకి స్వామివారి దర్శనం కోసం బయలుదేరి వెళ్ళారట. వారికి ఆ ప్రోత్సాహం కలగడం ప్రభులో ప్రకటింపబడిన వ్యాసమట.
అహిమాంశు రి రివా రివాత్ర విభాసి గురు అని తోటకాచార్యులు అన్నట్లు స్వామివారి ప్రతిభను ప్రభ ప్రకటించడం అస సమంజసమే కదా. ఇలా ఈ అనువాదముల భారం స్వామివారు నాపై ఎందుకు పెట్టారు అన్న ప్రశ్నకు వారి అవ్యాజ కరుణయము అనిపిస్తుంది, అని తోస్తుంది. ఈ విషయం తలచినప్పుడల్లా యామునాచార్యులు రాసిన శ్లోకం మనసులో మెదులుతూ ఉంటుంది. నా ధర్మనిష్టోస్మి నా చాత్మవేది నా భక్తిమాం స్వచ్చరణారవిందే అకించనో నాణ్యగతి శరణ్యే త్వత్వా త్వత్పాదమూలం శరణం ప్రపద్యే వాసుదేవ సర్వం అంటూ విశాఖ గారు రాసుకున్నారు. అలాగే సాధన గ్రంథ మండలి వ్యవస్థాపకుడు శ్రీ బులుసు సూర్యప్రకాశ శాస్త్రి గారు పరమాచార్య గురించి ఇలా రాశారు. శంకర శంకర సాక్షాత్తు శివావతారం శివావతారం ఆదిశంకరులు, శంకరులే జగద్గురు శ్రీ కంచి కామకోటి పీఠాధీశ్వరులు. ఆత్మలోకమునకు శ్రీవారి దర్శనము శాంతిదాయకం, తాపత్రయ హరము, శ్రీవారి కటాక్షము సర్వకామ ఫలప్రదము. ఎందరెందరో తమ సందేహమును తీర్చుకుంటూ నిమిత్యము శ్రీ తీర్థ ప్రజల ప్రజల వస్తూ ఉందరు. వారి దర్శన మాత్రాన ప్రజలు అసలు విషయం మరచి ప్రతిమల వలె నిలబడిపోతారు. శ్రీవారి చల్లని చూపులు ప్రసరిస్తాయి. భక్తులు ఏదో లోకంలోంచి ఈ లోకంలోకి వస్తారు. జగద్గురులు వాగామృతముచే ప్లావితులై ధన్యోస్మి అని ప్రతివారు సాగిలపడతారు. శ్రీవారి బోధలు ఒట్టి మాటలు కావు, ఆ మాటలు చైతన్యవంతములు. ఈ బోధలు శివుని చిహ్నములు. అర్ధనారీశ్వర తత్వం సృష్టికి పరమేశ్వరికి మాతాపితృ సంబంధానికి చిహ్నంగా ఉంది. ఈ సంబంధమే కాక మరికొన్ని సంబంధాలు శ్రీ దక్షిణామూర్తి స్తోత్రంలో శ్రీ భగవత్ శ్రీ భగవత్పాదు భగవత్పాదులు ఇలా అన్నారు. విశ్వం పశ్యతి కార్యకా కార్యకారణతయా స్వసా స్వస్వామి సంబంధత శిష్యాచార్యతయా తదైవ పితృపుత్రాద్యాత్మనా భేదతః స్వప్నే జాగ్రతి వాయ ఏష పురుషో మయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. జీవుడు మెలకువలోను కళ్ళలోను ఈ విశ్వంలో కొన్నింటి కార్యాలుగాను కొన్నింటిని కారణాలుగా కొందరును దొరలుగాను కొందరును భటులుగాను కొందరును గురువులుగాను కొందరును శిష్యులుగాను కొందరును కొడుకులుగాను మరికొందరు తండ్రులుగాను చూస్తూ మాయచే భ్రమసి నానా జ్ఞానాలతో నిండి ఉన్నాడు. నిజానికి జీవుడు దేవుడే, పరమాత్ముడే. ఇవన్నీ అసత్యాలే అని దీని భావం. ఈశ్వరుడు జగతీనాంపతి. అందుచే మనమందరము ఆయన సేవకులం. మన అజ్ఞానం తొలగించి సద్గురువై జ్ఞా సద్గురువై జ్ఞానదానం చేసేది ఆయనే. భక్తితో ఆయనకు ఒక్క బిల్వదళం అర్పిస్తే చాలు, ఆశుతోషుడు ఆ ఆశుతోషుడు సంతోషించి తన కరుణాపూరిత పాంగ తన కరుణాపూరితాపాంగ వీక్షణం మనపై ప్రసరింపజేస్తాడు. మనకు ఐక్య సంపదే కాక ఆముష్మిక సంతోషం కూడా ఇస్తాడు. ఈ విషయమే ఈ క్రింది శ్లోకంలో ఉన్నది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.